తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి అతి తక్కువ నిధులు 7.31% 21,292 కోట్లు మాత్రమే కేటాయించడం అంటే ప్రభుత్వ విద్యను నిర్వీర్యం చేయడమే అని పీడీఎస్యూ జిల్లా అధ్యక్షుడు సాయి కుమార్ విద్యారంగానికి తక్కువ బడ్జెట్ కేటాయించడాన్ని నిరసిస్తూ 30% నిధులు కేటాయించారని నారాయణపేట జిల్లా కేంద్రంలోని నర్సిరెడ్డి చౌరస్తాలో పీడీఎస్యూ ఆధ్వర్యంలో బడ్జెట్ పత్రాలను దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు విద్యారంగానికి బడ్జెట్ కేటాయింపులో చాలా వివక్ష చూపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు సలీం, జిల్లా సహాయక కార్యదర్శి వెంకటేష్, నాయకులు మహేష్, సురేష్, విఠల్, పాల్, లక్ష్మణ్, మోహన్, అనురాధ, రేణుక, నందిని, గీత, భూమిక, భవానీ, దీప, చరణ్తో పాటు మిగతా విద్యార్థులు పాల్గొన్నారు.
సిగ్గు సిగ్గు విద్యారంగానికి తక్కువ బడ్జెట్ కేటాయించడం సిగ్గు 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 విద్యారంగానికి తక్కువ బడ్జెట్ కేటాయించడం సిగ్గు సిగ్గు కేటాయించాలి. విద్యారంగానికి కనీసం 30% నిధులు కేటాయించాలి. కేటాయించాలి. విద్యారంగానికి కనీసం 30% నిధులు కేటాయించాలి. నశించాలి. విద్యారంగం పట్ల కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. నశించాలి. విద్యారంగం పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. నశించాలి. విద్యారంగం పట్ల రేవంత్ రెడ్డి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. కేటాయించాలి. విద్యారంగానికి కనీసం 30% నిధులు కేటాయించాలి. కేటాయించాలి. విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలి. నశించాలి. విద్యారంగం పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. మిత్రులారా, ఈరోజు విషయం ఏంటంటే మీకు అందరూ ఎట్లుంటుందో విద్యారంగానికి పెట్టిన బడ్జెట్ సవరించాలి. సవరించాలి. నిన్న పెట్టిన విద్యారంగానికి పెట్టిన బడ్జెట్ సవరించి 30% నిధులు కేటాయించాలి. కేటాయించాలి. విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలి. నశించాలి. విద్యారంగం పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగానికి నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో నిన్న అసెంబ్లీలో రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగానికి బడ్జెట్ కేటాయించింది. అంటే ఈ బడ్జెట్ కనీసం అరాకొర బడ్జెట్ను పెట్టి ఈరోజు విద్యారంగాన్ని మేము రాష్ట్రాల్లో ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేస్తాం, ప్రభుత్వ విద్యారంగాన్ని సమస్యల సుడిగుండంలో లేకుండా అభివృద్ధి వైపు నడిపిస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ఈ రోజు విద్యారంగానికి అతి తక్కువ బడ్జెట్ ను పెట్టి విద్యారంగాన్ని ఎట్లా అభివృద్ధి వైపు నడిపిస్తారని రోజు విద్యార్థులుగా పీడిఎస్ విద్యార్థి సంఘంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తా ఉన్నాం. విద్యారంగానికి 30% నిధులు పెట్టకుండా కనీసం కనీసం 7%, 32, 31% కేటాయించడం అనేది ఇది ఎంతవరకు కరెక్టు, ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి అనేది మేము ఈరోజు విద్యార్థులు మేము విద్యార్థి సంఘాలుగా క్వశ్చన్ చేస్తా ఉన్నాం. ఈ రోజు రాష్ట్రంలో విద్యారంగం మొత్తం కూడా విద్యార్థులకు అకాడమిక్ ఇయర్లోనే గత సమస్యల సుడిగుండంలో ఈరోజు విద్యార్థులకు స్వాగతం పలికినటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా విద్యార్థులకు న్యాయం చేయాలంటే, లేదా విద్యారంగాన్ని అభివృద్ధి వైపు నడిపించాలంటే, లేదా పెండింగ్ లో ఉన్న 8,000 కోట్ల స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ బకాయిలను విద్యార్థులకు అందజేయాలని అంటే కనీసం విద్యారంగానికి 30% నిధులు కేటాయించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ని కుదించి విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలని చెప్పేసి పీడిఎస్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాంటి ఆలోచన చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పీడిఎస్ ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు సిద్ధమవుతామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఓకేనా?